ఆ సెంటర్ ఆగమని అన్న ఆగమన్. ఏ సాయిబులు పోయిన శివ, నేరుగా పోవాలా, నేరుగా పోవాలా, నేరుగా మధు, నేరుగా నేరుగా నడుతా. హలో పోదామా? ఇక్కడ ఆగమను. అక్కడ ఆ బండి పంపించి శాసనసభ్యులు నార్త్ గ్రామ ప్రజలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సవినయంగా వేడుకుంటున్నాను.
ఎన్నికల ప్రచార నిమిత్తం విచ్చేసిన స్థానిక శాసనసభ్యుడు మరియు రాబో ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున శాసనసభ్యత్వానికి పోటీ చేస్తున్న ప్రతాప్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరూ, మరి మోపూరు గ్రామానికి విచ్చేసిన మండల స్థాయి నాయకులు, మోపూరు గ్రామ ప్రజానికం, వైఎస్ఆర్సిపి పార్టీ అభిమానులకు, సోదరి సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చామని అనుకుంటున్నారు మీరు. ఈ ఎన్నికలు ప్రతాప్ రెడ్డిదో ఇంకెవరిదో కాదు, జగన్మోహన్ రెడ్డిదో కాదు. ఈ ఎన్నిక మనందరికీ సంబంధించింది. పేద బలహీన వర్గాలకి అన్ని విధాలా సహకరించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ సమిష్టిగా ఆలోచించండి. ఈరోజు ఏదో ఎవరో ఒకస్తారు, ఎన్నికల సమయం నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్తారు, ఈ ఆర్భాటాలు జరుగుతూనే ఉంటాయి. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎన్నికల సమయంలో ఇచ్చే ఆ నాలుగు రూపాయలు కాదు, ఐదు సంవత్సరాల కాలం ఎడతెరిపి లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి కావాలన్నా, లేకపోతే ఉత్త మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు కావాలన్నా ఆలోచించాలి మీరు. దయచేసి ఆలోచించండి. ఈ అవుతుంది, ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇంకా కొన్ని స్ట్రీమ్ లైన్ చేయాల్సి ఉంది, అవి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాడు. ఈసారి ఒక్కసారి అధికారం ఇస్తే ఇన్ని పనులు చేసిన వ్యక్తి ఇంకొకసారి అధికారం ఇస్తే ఇంకా ఎక్కువ పనులు చేసి పేద బలహీన వర్గాలకు ఇంకా సహాయపడేదానికి చేస్తాడు. అనుభవం వచ్చింది, అందువల్ల ఈ అనుభవంతో ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తాడు, పేద ప్రజలందరినీ ఆదుకుంటాడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న నాయకుడిని మనం ఈ రోజు మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే ప్రతాప్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. అలాగనే విజయసాయి రెడ్డి గారిని కూడా పార్లమెంటుకు పంపిస్తే ఇన్ని సంవత్సరాలు రాని ప్రత్యేక హోదా కూడా మన రాష్ట్రానికి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చదువుకున్న పిల్లలందరూ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వేసిన బీజం విద్యా ఫీజు రియంబర్స్మెంట్, ఆ ఫీజు రియంబర్స్మెంట్ తో స్టార్ట్ అయిన ఈ పథకం ఎంతో మంది పేద కుటుంబాల్లో ఉన్నత విద్యలు చదువుకున్నారు. ఆ చదువుకున్న విద్య చదువుకున్న వారికి ఉపాధి కల్పడానికి, వాళ్ళకి ఉద్యోగాలు దొరకడంలో కొంచెం జాప్యం జరుగుతుంది. అది కూడా పూర్తి చేసుకోవాలంటే మన రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలి. గతంలో ఐదు సంవత్సరాలు పూర్తి కాన్సన్ట్రేషన్ పేద ప్రజలను ఆదుకోవడానికి చూసి చూపించాడు ముఖ్యమంత్రి. రేపు రాబోయేసారి ఖచ్చితంగా సంక్షేమం, అభివృద్ధి రెండు సమంగా చేస్తాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనల్ని ఆదుకుంటాడు. చెప్పిన మాట నూటికి తొంభై ఐదు శాతం నెరవేర్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే.
మర్చిపోయాను. అదేవిధంగా జగనన్న ప్రతి ఒక్కరిని కలిసి మీకున్న సమస్యలు కూడా తెలుసుకొని ఇంకా ఏమైనా మనం ఇచ్చే పథకాలు అందకుండా ఉంటే వాటన్నిటి కూడా ఇప్పించానని చెప్పి గడప గడపకి ప్రోగ్రాం పెట్టి ఈరోజు మేము తిరిగినప్పుడు ప్రతి ఒక్క అక్కజగమ్మ కూడా మాకు చెప్పింది ఒకటే, ఈరోజు జగనన్న ఉండగా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మా పిల్లలు చాలా సంతోషంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదువుకుంటా ఉన్నారు. ఈరోజు మా పిల్లల్ని స్కూల్కి పంపేదానికి మాకు అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నాడు అని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అంతేకాదు, మా పిల్లల్ని చదివించుకునేదానికి ఒక ఇంజనీర్ గాను డాక్టర్ గాను చేసేదానికి ఈరోజు జగనన్న ఏ ఏ కాలేజీలో చదివినా కూడా మాకు అండగా ఉండి ఈరోజు మా పిల్లల్ని చదివిస్తున్నాడని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఈరోజు ఒకటో తారీఖు వచ్చిందంటే ప్రతి అవ్వ తాత, ప్రతి వితంతువు, అదేవిధంగా ఈరోజు దివ్యాంగులు, అదేవిధంగా ఆరోగ్యం బాగా లేకుండా మంచాన ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నారు. ఈరోజు జగనన్న వల్ల మాకు ఒకటో తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మాకు పెన్షన్ ఇవ్వడం చాలా సంతోషం. జగనన్న చేస్తున్న ఈ కార్యక్రమానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. మీరు ఆలోచించాగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి ఎవరికి కూడా ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చిన పరిస్థితి మనం చూడగా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేసి కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఐదు వేల ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజు ఒక పక్క సంక్షేమంతో పాటు ఈ రోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బంగారు బాట వేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్, అదేవిధంగా ఈరోజు మనం ఉన్న ఈ రోడ్డు, అదేవిధంగా దగదర్తి, బోగోలు, అరూరు, కావలి అనేక చోట్ల కనెక్టింగ్ రోడ్స్ వేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవే కాకుండా ప్రతి ఒక్క ఎకరాకి కూడా ఈ రోజు రైతులు ప్రతి ఒక్క ఎకరా కూడా పండించుకొని సంతోషంగా ఉన్నారంటే ఒక నాయకుడు, ఒక మంచి మనసున్న మహారాజు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టే అది సాధ్యమనేది కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఐదు సంవత్సరాలు పంట పండించుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం చూసాం, అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ టైంలో పండగ పండగ వీడి భూములుగా పెట్టుకున్న పరిస్థితి మనం చూసాం. తర్వాత ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా పంట ఏ విధంగా పండాయో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన పెద్దలు, గవర్నర్, రాజ్యసభ సభ్యులు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న ఆశీస్సులతోటి చేసిన వ్యక్తి, ఇక్కడ ఉన్న వ్యక్తి ప్రభాకర్ అన్న, అందరం కూడా అండగా ఉంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందు. Thank you. పని పాట.
పని అమ్మ పని.
రాబోయే కురుక్షేత్ర సమరయుద్ధం ఈసారి లభించే పదానికి
రావాలా? అందరూ రావాలమ్మా, ముందుకు రా.
డీజే శ్రీవర్ధన్ మిక్సెస్
ముందుకు పండి, ముందుకు పండి, అందరు పండి, ముందుకు పండి అమ్మా.